అందరికీ నమస్తే. నేను ఒక గుడ్ న్యూస్ షేర్ చేసుకోవడానికి వచ్చేసిన. ఫైనల్గా 39 వీక్స్ కంప్లీట్ అయిన తర్వాత నాకు Labour pains start అయిపోయినాయి. ఒక 2 అవర్స్ తర్వాత హాస్పిటల్కి వచ్చేసినాము. వచ్చేటప్పుడు మా అమ్మ సేమియా బాక్స్లో ప్యాక్ చేసుకొని వచ్చి మరీ తినిపిస్తుంది. ఎందుకంటే Labour pains వస్తున్నప్పుడు సేమ్యా తినిపిస్తే fast గా డెలివరీ అవుతారంట, అందుకని చెప్పేసి. ఇక డెలివరీ అయ్యాక ఎట్లాగో బాలింత పత్యం అని చెప్పేసి ఏ స్వీట్ తిననియరు కదా, నేనైతే సేమ్యా తినేసి ఇంకా లేబర్ రూమ్కి వెళ్ళిపోయినా. ఒక హాఫ్ అన్ అవర్లో మా బుడ్డది బయటకు వచ్చేసింది. నాకైతే పాప పుట్టింది. ఇదే అన్నమాట గుడ్ న్యూస్, ఫస్ట్ విష్. ఇప్పుడు పాప. ఫైనల్గా నా ఫ్యామిలీ కంప్లీట్ అయిపోయింది, 4 మెంబర్స్ ఇన్ ఫ్యామిలీ. అంతే. ఒక 1 డే హాస్పిటల్లో ఉన్న తర్వాత నెక్స్ట్ డే డిశ్చార్జ్ చేసేసిండ్రు, నార్మల్ డెలివరీ కాబట్టి. ఇంక ఇంటికి వచ్చేసినాము. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా స్నానాలు పోయడం అవన్నీ ఉంటాయి కదా, సో నా కోసం అని చెప్పేసి బాలింత స్నానం కోసం ఆకులన్నీ వేసేసి నీళ్ళు పెట్టేసిండ్రు. పాపకి స్నానం పోసిన తర్వాత నాకు నూనె అంటే పసుపు రాసి స్నానం చేపిస్తారు. బాలింత స్నానం అంటారు మా వాళ్ళు అయితే. ఇంకా నెక్స్ట్ నా డైలీ రొటీన్ అంతా చేంజ్ అయిపోయింది. పాపతోటి ఫుల్ బిజీ అయిపోయినా. పాపకి స్నానం పోసిన తర్వాత నాకు స్నానం పోస్తారు. వచ్చి రాగానే పాపకి ఆయిల్ పెట్టేసి కొన్ని పాలు ఇచ్చేసి స్వాడిల్ చేసేసి పడుకోబెట్టడమే అనమాట. నేను ఇదంతా చేసేసరికల్లా మా వదిన మొత్తం వంట చేసేసి వేడి వేడిగా వడ్డించి తీసుకొస్తే ఇంకా తినేసి రెస్ట్ తీసుకోవడమే. అండ్ మా పెద్దమ్మలు పిన్నిలు వీళ్ళందరూ స్నానం పోయడానికి ఎవరో ఒకళ్ళు వస్తూనే ఉన్నారనమాట. ఈ టైంలో హెల్ప్ చేసిన వాళ్ళైతే లైఫ్ టైం గుర్తుంటారు మంచిగా. అండ్ అందరూ నా హెల్త్ కోసం, పాప హెల్త్ కోసం ఏదో ఒక టిప్స్ చెప్తూ ఉంటారు. వచ్చిన వాళ్ళంతా పాపకు నూనె అంటే ముక్కు ఎట్లుంది, కళ్ళు ఎట్లున్నాయి అని చెప్పేసి మాట్లాడుకుంటూ ఉంటారు అన్నమాట.